ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita ఐదు వందల ముప్పై రెండవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. భగవంతుని బండి జ్ఞాన యోగం వైపుకు మల్లుతోంది. ఎందుకంటే మనం చివరికి వస్తున్నాం కాబట్టి ఈ యొక్క ఇంతవరకు చెప్పినటువంటి కర్మయోగాన్ని నుండి జ్ఞానయోగం వైపుకు మళ్ళిస్తున్నాడు స్వామి మన డైరెక్షన్ అన్నమాట. అంటే ఆ కర్మయోగాన్ని జ్ఞానయోగంతో సమన్వయం సమన్వయం చేయబోతున్నారన్నమాట. ఇప్పుడు అంతఃకరణ శుద్ధి పొందినటువంటి అధికారికి, ఎవడైతే అంతఃకరణ శుద్ధి పొంది ఉంటాడో వానికి ఏ విధంగా ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందో భగవంతుడు ఆ విధానాన్ని తెలపబోతున్నాడు. అంటే అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి అధికారి అయినటువంటి ఆ ముముక్షువుకి ఆత్మ సాక్షాత్కారం ఎలా కలుగుతుందో చెప్పబోతున్నాడు స్వామి అన్నమాట. ఎన్నో శ్లోకంలో ఇది? యాభైవ శ్లోకంలో ఏమంటున్నారు స్వామి? సిద్ధిం ప్రాప్తో యదో బ్రహ్మ తదాప్నోతి నిబోధమే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞాన స్వయం పరా అంటున్నాడు స్వామి. కౌంతేయ, కుంతి కుమార, అంతఃకరణ శుద్ధి పొందినటువంటి అధికారి శిష్యుడు తన స్వరూపమే అయినటువంటి బ్రహ్మ వస్తువును ఏ విధంగా ప్రాప్తించుకుంటాడో ఆ విధానాన్ని చెప్తున్నాను, సావధానంగా వినవయ్యా అంటున్నాడు అనమాట. ఇప్పుడు సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మ వస్తువు అంటే పరమాత్మ సర్వవ్యాపకుడు, ప్రపంచమంతా పరమాత్మే, పరమాత్మే ప్రపంచంగా కనిపిస్తున్నాడు. కాబట్టి ప్రపంచమంతా వ్యాపకమై ఉన్న బ్రహ్మ వస్తువుని అది ఎక్కడో లేదు, ఆ ప్రపంచం అంతా బయట ఎక్కడో లేదు, తన స్వరూపమే, తన స్వరూపంగానే ఉంది. ఇది అసలైనటువంటి సత్యం. ఇప్పుడు మనలో ఉన్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో, ఆ ప్రత్యేగాత్మ స్వరూపం ఏదైతే ఉందో అదే ప్రపంచమంతా విస్తరించింది. అంటే ఇక్కడ ప్రపంచంలో వేరొక పరమాత్మ, లోపల ఒక ప్రత్యేగాత్మ వేరు వేరు కాదు, ఒకే ఆత్మ లోపల బయట అంతా వ్యాపించి ఉన్నది ఒకే ఆత్మ అన్నమాట. కాబట్టి ఆ ఆత్మ బయట ఎక్కడో లేదు, తన స్వరూపంలోనే ఉంది అన్నది సత్యం. అంటే దీన్ని మనం ఏదాంతంలో ఏం చెప్తాం అంటే ప్రాప్త వస్తువు అంటాం. ప్రాప్త వస్తువు, అప్రాప్త వస్తువు చాలాసార్లు చెప్పుకున్నాం ఈ మాట మనం. ప్రాప్త వస్తువు అంటే అది ఉన్న మనదే, అది ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన పని లేదు. మన వస్తువే మన వస్తువే మన దగ్గరే ఉంది, కానీ దాన్ని ఎక్కడుందో మర్చిపోయాం. దాన్ని ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుంటాం. సరే, అప్రాప్త వస్తువు అంటే మన దగ్గర లేదది, బజార్ దగ్గరికి వెళ్ళి అక్కడెక్కడి నుంచో డబ్బిచ్చి కొనుక్కొచ్చుకుంటాం, అది అప్రాప్త వస్తువు. అయితే ఆత్మ ప్రాప్త వస్తువు ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు, లోపలే ఉంది. ప్రాప్త వస్తువే కానీ అప్రాప్త వస్తువు కాదు అన్నది ఇది అర్థం. ఆత్మ ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ తన స్వరూపం బ్రహ్మం అనేది పరమాత్మ స్వరూపము ప్రాప్త వస్తువే, లోపల ఉన్నది, ఎక్కడి నుంచో బయట నుంచి తెవ్వాల్సిన అవసరము లేదు, ప్రాప్త వస్తువే. కాబట్టి ప్రాప్త రూప ప్రాప్తి, ప్రాప్త రూప ప్రాప్తి, అప్రాప్త రూప ప్రాప్తి అంటాం. అప్రాప్త రూప ప్రాప్తి అంటే లేని దాన్ని తెచ్చుకోవడం, ప్రాప్త రూప ప్రాప్తి అంటే ఉన్నదాన్నే దాన్ని మర్చిపోయి ఉంటే, ఏడన మరుగుపడి ఉంటే దాన్ని గుర్తు చేసుకోవడం ఆ ప్రాప్త రూప ప్రాప్తి అనమాట. ఎలా తెలుస్తుంది లోపల ఉన్న ఉన్నదాన్ని మళ్ళీ మనం ఎలా తెచ్చుకుంటామో? ప్రతిబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతిబంధాలు అంటే ఆ వస్తువు మనకి ఉన్నది అనేటువంటి ఆ జ్ఞానాన్ని కలగనీయకుండా ఏవైతే వాటిని మూసిపెట్టి ఉన్నాయో వాటిని తీసేస్తే, తీయడమే తరువాయి అది లోపల స్వస్వరూపంగా ఆత్మ మనకి ఉండనే యథా ఉండ ఉందన్నమాట. అర్థమవుతుందా? ఏంటి అవి ప్రతిబంధకాలు? అనాత్మ వస్తువులు. ఏంటి అనాత్మలో? ఆ లోపల ఆత్మకు భిన్నమైన ప్రతిదీ అనాత్మే. మనసు నుంచి, మనసులో ఆలోచన నుంచి, బుద్ధి, ప్రాణము, అదేవిధంగా మనసు, బుద్ధి, ప్రాణము ఇవన్నీ కూడాను, ఇంద్రియాలు, దేహము ఇవన్నీ కూడాను దానికి అన్యమైన వస్తువులు అనమాట. ఈ అన్యమైనవన్నీ తీసేస్తే లోపల అదే ఉండనే ఉందన్నమాట ఇది. కాబట్టి ఆ స్వస్వరూపాన్ని గుర్తు, ఇది నేనే, ఆత్మస్వరూపం నేనే అయి ఉన్నాను, ఇదంతా నాకు అనాత్మ, నా యొక్క నేను సచ్చిదానంద పరబ్రహ్మం నేనే అయి ఉన్నాను అనేటువంటి ఆ యథార్థ భావం ఉందే, అదే బ్రహ్మప్రాప్తి అంటే. బ్రహ్మప్రాప్తి అంటే ఎక్కడికో వెళ్ళి పూజలు చేస్తే ఆ బ్రహ్మ ఏదో మనకి ఒళ్ళో వేస్తాడని కాదనమాట. తన స్వస్వరూపాన్ని, తన యథార్థంగా తన స్వస్వరూపాన్ని తను గుర్తించడమే, నేను ఆత్మస్వరూపుడనే అనేటువంటి ఆ భావమే బ్రహ్మప్రాప్తి అనమాట. జ్ఞానం యొక్క పరానిష్ట అనమాట ఇది. అర్థమైందా? దీన్నే మనం జ్ఞాన ప్రాప్తి అంటాం. అర్థమవుతుందా? కాబట్టి అనాత్మంలో నుండి ఆ ఆత్మబుద్ధిని తొలగడం అంటే ఈ దేహం నేను కాదు, ఈ మనసు నేను కాదు, ఈ ప్రాణం నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు అనేటువంటి నేతి నేతి రూపంలో తోసేసి నేను లోపల ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉందో, ఏ జ్ఞానం అయితే ఉందో అదే ఆత్మ అనేటువంటి ఆ భావనే జ్ఞానం అన్నమాట. అది జ్ఞానం అంటే ఇంకేమలా, ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవడం, లేని దాన్ని తొలగించడం అన్నమాట. ఇది జ్ఞానం అంటే అన్నమాట. కాబట్టి ఆ ఆ జ్ఞానమే ఆత్మ, ఆత్మే బ్రహ్మం అనమాట. అన్నీ ఒకే అర్థాలు ఇవి. కాబట్టి సుఖ దుఃఖ జనన మరణాది సంసారం అంతా నాకు లేదు, నేను విలక్షణుడైనటువంటి నా యొక్క స్వస్వరూపాన్ని నేను నేను అనేటువంటి ఆత్మ భావన నిర్దుష్టంగా ఉండడమే ఆత్మజ్ఞానం అన్నమాట. ఇదే ఆత్మ సాక్షాత్కారం. ఇంతకుముందు శ్లోకంలో చెప్పినటువంటి నైష్కర్మ్య సిద్ధి కూడా ఈ కోవకే చెందుతుందన్నమాట. ఈ ఈ విషయాల్ని శాస్త్రాలు ఇప్పటి వరకు ఏమేమో రకరకాలుగా చెప్పాయి, ఎన్ని ఎన్నో రకాలుగా చెప్పాయి శాస్త్రాలు. అయితే బహువిధాలుగా ఈ వర్ణించాయి ఈ విషయాన్ని. నేను కూడా నీకు ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పబోతున్నాను, నేను కూడా ఈ విషయాన్ని సంక్షిప్తంగా చెప్పబోతున్నాను, వినవయ్యా అంటున్నాడు భగవానుడు అర్జునునితో అనమాట. ఈ శ్లోకాన్ని గూర్చి మలయాళ స్వామి వారు ఏమంటారంటే, మామూలుగా ఆయన బోధ, మలయాళ స్వామి వారి బోధలో ముందు మొట్టమొదట బుద్ధి శుద్ధం కావాలి అంటారన్నమాట. ఆత్మ ఆత్మ జ్ఞానం ప్రకాశించడానికి ముందు బుద్ధి శుద్ధం కావాలి. అంటే నిష్కామ కర్మ యోగంతో చిత్తశుద్ధి కలిగితేనే ఆ చిత్తశుద్ధి కలిగినటువంటి ఆ బుద్ధిలో ఆత్మజ్ఞానం పొడసూపుతుంది అన్నది స్వామివారి యొక్క అభిప్రాయం అన్నమాట. ఆయన ఉదాహరణ చెప్తారన్నమాట. ఇప్పుడు పాత్రలకి పాతకాలంలో కంచు పాత్రలకి కళాయి వేస్తారనమాట. ఆ కళాయి వేయాలంటే ఆ పాత్రలు బాగా శుభ్రంగా తోమి ఆ తర్వాతనే కళాయి వేస్తారు. అదేవిధంగా వస్త్రాలకు రంగులు వేసేది కూడా చూడండి, ఆ మలినమైనటువంటి మురికి మురికి ఉన్నటువంటి వస్త్రానికి కనుక రంగు పట్టిస్తే అది నీళ్ళలో పెడుతూనే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతుంది ఆ మాలిన్యం మాలిన్యం కలిగినటువంటి వస్త్రానికి వేస్తే. అదే ఆ వస్త్రాన్ని బాగా ఉతికి ముందు ఆ మురికంతా పోగొట్టితే ఆ వస్త్రం శుద్ధంగా ఆ రంగు అంటుతుంది. కాబట్టి శుద్ధంగా పట్టాలంటే ముందు ఆ వస్త్రాన్ని మాలిన్యాన్ని పోగొట్టు. అలాగే ఆత్మజ్ఞానం అంకురించాలంటే హృదయం శుద్ధి అవసరము, ఆత్మశుద్ధి అవసరము. కాబట్టే ఆత్మశుద్ధి ఎట్టవుతుంది? ఏ సోపుతోనో లిక్విడ్ డిటర్జెంట్తో రుద్దితే పోదన్నమాట. హృదయ శుద్ధి కావాలంటే తపస్సు చేత, సాధన చేత, అదే నిష్కామ కర్మ యోగము చేత ఆ మాలిన్యాలన్నీ పోగొట్టుకోవాలి. అలా పోగొట్టుకున్న తర్వాతే ఆ బ్రహ్మోపదేశం అనేది ఆ హృదయంలోకి ఎక్కుతుంది అంటారు మలయాళ స్వామి అన్నమాట. హృదయంలో ప్రపంచ వాసనలు, మలిన వాసనలు ఉన్నట్లయితే, మలినాలంటే అరిషడ్వర్గాలు, ప్రాపంచిక వాసనలు ఇవన్నీ నిండిపోయినటువంటి హృదయం మలినమైన హృదయం అన్నమాట. దాన్ని శుద్ధి చేయాలంటే నిష్కామ కర్మ యోగం వలన ఆ హృదయాన్ని ముందు శుద్ధి చేసుకోవాలి. తర్వాత ఉతికిన వస్త్రానికి రంగు ఎట్లా అంటుతుందో అట్ట బ్రహ్మాకార స్థితి కూడాను ఆ ఆత్మలో చక్కగా నిలుస్తుంది. అందుకుగాను మలయాళ స్వాముల వారు ఏమంటారంటే, పూజలు, దైవ ప్రార్థనలు మొదలైన సాధనాలు నిష్కామంగా నడుపుతూ నిష్కామ కర్మ యోగాన్ని కానీ చక్కగా చేసినట్లయితే ఆ సాధన పటుత్వం కలిగి హృదయము పరిశుద్ధమవుతుంది, ఆ పరమాత్మ యందు మనసు సమగ్రంగా నిలుస్తుంది అంటారు స్వామి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ శ్లోకంలో పరబ్రహ్మాన్ని పొందేటువంటి విధానము జ్ఞానం యొక్క పరాకాష్ఠను తెలపబోతున్నాను అంటున్నాడు భగవానుడు ఇక్కడ srikrishna పరమాత్మ. అంటే గీత పరిసమాప్తి కాబోతుంది అని మనకి సూచన వస్తుందన్నమాట. కాబట్టి ఇక రాబోయేటువంటి ఘట్టం ఉంది చూశారు. నేను సంక్షిప్తంగా చెప్తానయ్యా, ఏంటి దేన్ని ఈ విషయాన్నంతా శాస్త్రాలు చెప్పే కానీ బహువిధాలా, కానీ ఇప్పుడు నేను మళ్ళీ ఈ విషయాన్ని సంస్కి సంక్షిప్తంగా చెప్తాను అని స్వామి మనకి హామీ ఇస్తున్నందువల్ల ఇక చెప్పబోయేటువంటి ఆ గీతా సారం అంతా కూడాను సంక్షిప్తంగా స్వామి చెప్పబోతున్నాడు మనకి రాబోయేటువంటి ఘట్టంలో. కాబట్టి ఇక రాబోయేటువంటి శ్లోకాలు చాలా ముఖ్యమైనవిగా మనం భావించి మనం మరింత శ్రద్ధతో వీటిని అర్థం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ రేపటి ఎపిసోడ్తో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.